హలో అండి, ఈరోజు నేను పెసరట్లు చేస్తున్నాను. దానికోసం నేను నైటే పెసర పెసర్లు నానబెట్టుకున్నాను. బియ్యం కూడా నైటే నానబెట్టాను. ఇలా పెసర్లు బియ్యం నైట్ నానబెట్టుకొని మార్నింగ్ మిక్సర్కి వేసుకోవాలన్నమాట. ఇది అప్పుడే చేసుకోవచ్చండి. బ్రేక్ఫాస్ట్ రెసిపీ చాలా ఈజీ, తొందరగా అయిపోతుందన్నమాట. ఇలా రెండు కలిపి మిక్సర్కి వేసుకోవాలి. దీంట్లో మనం కొద్దిగా నేను ఇప్పుడు మిర్చి వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా అల్లము, తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవాలి మొత్తం. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుంటే కలర్ బాగా వస్తుంది. తర్వాత నేను కొద్దిగా శనగపిండి వేసుకుంటున్నానండి, ఒక రెండు స్పూన్లు వేసుకొని ఇలా మెత్తగా మిక్సర్కి వేసుకోవాలన్నమాట. ఈ పెసర్లు ఎంత మెత్తగా రుబ్బుకుంటే అంత బాగా వస్తాయన్నమాట మనకు పెసరట్లు. తర్వాత నేను మొత్తం అలా మిక్సర్కి వేసుకొని తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు వేసేదాన్ని బట్టి వాటర్ కంటెస్టెంట్ చూసుకోవాలి. తర్వాత పెనం పెట్టి ఇలా పెసరట్టు వేస్తున్నాను. ఇలా వేసుకోవాలన్నమాట దోశలాగా. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా మొత్తం తీసి ఇంకొక వైపు వేసి కాల్చుకోవాలి. ఇలా రెడ్గా అవుతుంది. అంతే అండి, పెసరట్టు ఈజీ రెడీ అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కు చాలా ఈజీ రెసిపీ అండి ఇది. అంతే అండి. నేనైతే పెసరట్టుకు కొబ్బరి చట్నీ చేశాను. కొబ్బరి చట్నీ వీడియో తీసేది కా అవ్వలేదండి. ఓకే, thank you అండి.